చేస్తున్నాను చూడండి. నేను పెసరపప్పు ఈ గిన్నెతో తీసుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. ఈ గిన్నెతో రెండు గిన్నెలు బియ్యం పోసాను. ఈ గిన్నె పెసరపప్పు తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లో కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. జీడిపప్పు, మిరియాలు, రెండు మూడు నాలుగు ఐదు పచ్చిమిరకాయలు బాగా చీల్చి ఎక్కువే వేసుకోండి పచ్చిమిరకాయలు. కొద్దిగా జీలకర్ర అన్నీ వేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు ఈ గిన్నె చూపిస్తున్నా కదా, ఈ దీంతోనే కొలత తీసుకున్నాను. ఇప్పుడు ఇవి శుభ్రంగా కడుక్కుందాం. బియ్యమును పెసరపప్పు శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కొని మనం స్టవ్ మీద బాండీ పెట్టుకొని అవి నానబెట్టుకొని వంటాకి పక్కన పెట్టేయండి వాటర్ పోసి. ఈలోపు మనం బాండీ పెట్టుకొని గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఈ రైస్కి కావాల్సిన నెయ్యి పోద్దాం. నెయ్యి ఒక యాభై గ్రాములు పోసుకోండి. నెయ్యి కొద్దిగా, మళ్ళీ మనం శనగ నూనె కూడా వేసుకోండి ఉంటే కొద్దిగా అది కూడా వేసుకొని, ఏ నూనె అయినా వేసుకోవచ్చు, మనం సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కొద్దిగా అది ఇది రెండు కలిపి వేసుకోవచ్చు. ఇప్పుడు అవి ఏగంగానే కొద్దిగా జీడిపప్పు, ఓ స్పూన్ జీడిపప్పు, ఓ స్పూన్ మిరియాలు, ఓ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను చూడండి. నేను చేత్తో సుమారు చూసేస్తున్నా, మీరు చూడండి. వేసుకోండి, స్పూన్ వేసుకోండి. జీలకర్ర మిరియాలు వేసాను. అవి కొద్దిగా ఏగంగానే పచ్చిమిర్చి కూడా చీల్చుకొని పక్కన పెట్టుకోండి. చిన్న అల్లం ముక్క కూడా సన్నగా తరుక్కొని వేసుకోండి. పచ్చిమిరకాయలు కూడా చీల్చుకొని వేసుకుందాం. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. చిన్న అల్లం ముక్క తీసుకొని అది కూడా సన్నగా తరిగి వేసుకోండి.
అవి ఏగుతూ ఉండంగానే అవి బాగా ఏగాలి. దోరగా ఏగిన తర్వాత మనం rice వేసేసుకొని రైస్కి ఎసరు పోసుకొని ఉడికించుకోవటమే. ఇది చాలా తేలిగ్గా చేసుకునే పెసరపప్పు రై అన్నం. చూడండి, ఇప్పుడు మనం అది బాగా ఏగిపోయింది. నీరు లేకోకుండా మనం ఆ బియ్యం వేసుకోవటమే అందులో rice. ఇందులో ఆవాలు వేసుకునే వాళ్ళు ఆవాలు కూడా వేసుకోవచ్చు. నేను ఆవాలు వేయలేదు, మీరు వేసుకుంటే వేసుకోండి. ఈ బియ్యానికి ఎసరు ఇదంతా బాగా తిప్పేసేసి ఎసరు పోసుకోవటమే. ఇప్పుడు అలా తిప్పేసి మనం వాటర్ కొలిసి పోసుకోవటమే. దీనికి కొలతగా రెండు గ్లాసులన్నర నీళ్ళు పోసుకోండి. పొడి పొడిగా రావాలంటే రెండున్నర చొప్పున రెండు పెద్ద గ్లాసుతో రెండు గ్లాసులన్నర పోసుకోండి. నేను కొలిసి పోసుకున్నాను, మీరు కూడా రెండు గ్లాసులన్నర పోసుకోండి. ఇప్పుడు అలా అది కా మనం అలా ఎసరు పోసిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. ఉప్పు పసుపు వేసుకుంటే మన ఆ రైస్లో ఇంకా మళ్ళీ తర్వాత రుచి మళ్ళీ వేసుకోవటానికి కుదరదు. పసుపు ఉప్పు వేసేసుకొని రుచి చూసుకోండి ఎలా ఉందో. పసుపు వేయాలి, ఒక స్పూన్ ఉన్నర పసుపు, ఒక స్పూన్ వేసుకోండి చాలు. ఉప్పు చూసుకొని ఉప్పు సరిపడా వేసుకున్నామా లేదా చూసుకొని మళ్ళీ చాలపోతే వేసేసుకోండి. మళ్ళీ మగ్గిపోయిన తర్వాత మనం వేయటానికి కుదరదు. ఇక ఇప్పుడు అలా తిప్పేసేసి ఇది కూడా ఓ పది నిమిషాలు పట్టిద్ది ఉడకాలంటే. ఓ పది నిమిషాలు ఉడకనిద్దాం. చూసారా, అలా దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్. మిరియాలు పచ్చిమిరకాయలు ఎలా కనపడుతున్నాయో చూసారా, అది అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, ఈ ఈ రైస్ పెసరపప్పు అన్నం మీరు కూడా చేసుకోండి. ఈ వంట ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా.